అందుకే బైబిల్లో ఎప్పుడు కూడా ఒక మాట అంటాడు ఆయన, నేడు అని సమయం ఉండగానే, రేపు అనేది లేదు మనకు. ఈ రోజు, ఈ రోజు, టుడే, ఈ రోజు మాత్రమే, ఈ రోజు మాత్రమే. దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకో అంటారే, అలానే నీ చెవులు వినబడుతున్నాయా? ఇప్పుడే విను వాక్యం. నీ కళ్ళు బాగా కనబడుతున్నాయా? ఇప్పుడే చదువు. నీ నోరు చక్కగా మాట్లాడ మాట్లాడగలుగుతుందా? నాలుక తిరుగుతుందా? మాట్లాడగలుగుతున్నావా? మాట్లాడు, ఇప్పుడే వాక్యం మాట్లాడు. వాక్యం మాట్లాడవలసినటువంటి ఈ సమయంలో వాక్యం మాట్లాడకుండా వాళ్ళ గురించి, వీళ్ళ గురించి, ఆ కుటుంబం, ఈ కుటుంబం, వాడు ఇట్లా వీడు, ఎందుకు అనవసరం? నువ్వు ఇవన్నీ మాట్లాడి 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 నువ్వు సాధించింది ఎందుకు ఒక్కటి చెప్పు. ఏమీ లేదు. దేవుడు నీకు నోరిచ్చింది, దేవుడు నీకు గొంతిచ్చింది ఆయన కోసం నువ్వు మాట్లాడతావని, నీ కళ్ళిచ్చింది ఆయన మాటలు చదువుతావని, చెవులిచ్చింది వింటావని, కాళ్ళు చేతులు ఇచ్చింది ఆయన కోసం వెళతావని. ఏ రాలేకపోయారంటే కాళ్ళు చేతులు పడిపోయాయా ఏమైనా? లేదా బాగానే ఉన్నాయి, తిరుగుతుంటారు అందరూ బయట. తిరగడానికి కాళ్ళిచ్చి, ఆయుష్ ఇచ్చి, జీవం ఇచ్చి బ్రతికించుకున్న ఆ దేవుని ఎద్దుకు రావడానికే నీకు మొహమాటం, ఆ దేవుడి ఎద్దుకు రావడానికే నీకు ఎంత కష్టంగా ఉంటే రేపు చచ్చిపోతే నీకు పరలోకంలో దేవుడు.